కొద్ది రోజుల క్రితం అనుమానాస్పద మృతిగా కేసు నమోదైంది. కానీ ఇప్పుడు అది ఆత్మహత్యగానే చెప్తున్నారు. దానికి కారణం ఏంటని చూద్దాం. గచ్చిబౌలి రెడ్ స్టోన్ హోటల్లో యువతి మృతి కేసుకు సంబంధించిన అప్డేట్స్ అందుతున్నాయి. యువతి అనుమానాస్పద మృతిలో లవ్ యాంగిల్ కనిపిస్తోందని అంటున్నారు పోలీసులు. ప్రియుడు జీవన్తో కలిసి హోటల్కు వెళ్ళింది శృతి. పెళ్లి విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగినట్టుగా తెలుస్తోంది. జీవన్ పెళ్లికి నిరాకరించడంతో శృతి మనస్తాపానికి లోనైంది. హోటల్ గదిలో ఉరి వేసుకుని ఆ యువతి చనిపోయింది. అనుమానాస్పద మృతిని ప్రస్తుతం ఆత్మహత్యగా తేల్చేశారు పోలీసులు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, మొదటగా వాళ్ళ కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేశారు. ఏవో గాయాలు ఉన్నాయని అన్నారు. ఈవెన్ లెంత్ కూడా క్యాలిక్యులేట్ చేస్తే ఉరి వేసుకున్న బెడ్ కి ఆ పైన ఉన్న ఫ్యాన్ కి కూడా సరిపోవట్లేదు, ఉరి వేసుకునేదే సమస్య లేదని చెప్పారు. కానీ ఇప్పుడు పోలీసులు చాలా క్లియర్ గా చెప్తున్నారు ఇది ఆత్మహత్యగానే. ఎలా తెలుస్తుంది?
అయితే పోలీసులు ఆ రోజు ఇద్దరు అనుమానితుల్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళతో పాటు పార్టీ చేసుకునేందుకు వెళ్ళినటువంటి ఇద్దరు స్నేహితులు జీవన్ తో పాటు మోనా ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని అసలు ఏం జరిగిందన్నటువంటి విషయాన్ని ఆ, పోలీసులు విచారించిన తర్వాత ఈ నిజం బయటపడింది. అయితే జీవన్ తో శృతి ఆ, గత కొన్ని నెలల క్రితం ప్రేమలో ఉంది. సో ఆ రోజు జరిగినటువంటి పార్టీలో ప్రేమ ప్రస్తావన శృతి తీసుకొచ్చింది. అయితే జీవన్ దానికి నిరాకరించడంతోనే మనస్తాపానికి గురైనటువంటి శృతి పైన ఉన్నటువంటి మరొక రూమ్ కి వెళ్లి హ్యాంగ్ చేసుకున్నట్లు పోలీసులు నిర్ధారించారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ లోనూ హ్యాంగింగ్ కి సంబంధించినటువంటి ఆధారాలు ఆ, లభించాయంటూ రిపోర్ట్ రావడంతో ప్రజెంట్ ఆ కోణంలోనే పోలీసులు మరొక కేసు ఈ ఘటన పైన నమోదు చేశారు. సూసైడ్ చేసుకునేందుకు ప్రేరేపించినటువంటి జీవన్ అనే యువకుడు పైన అబెట్మెంట్ టు సూసైడ్ కింద పోలీసులు గచ్చిబౌలి పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. అతన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
Right, thank you so much Praneetha details అందించినందుకు.